ఆధార్ తరహాలో రైతులకు యూనిక్ ఐడి. దేశంలో వ్యవసాయ రంగాన్ని డిజిటలైజేషన్ చేసే ప్రక్రియకు శ్రీకారం. యూనిక్ ఐడి కార్డు, ఇటువంటి కార్డులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇప్పటికే పలు రాష్ట్రాలు అమలు చేశారు. కేంద్ర సూచనతో త్వరలో రాష్ట్రాలకు రాబోతూ ఉంది. ఏపీ, తెలంగాణకు సంబంధించి pm kisan samman nidhi yojana కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చే పెట్టుబడి సాయం కావాలా, పంటల బీమా పథకంలో లబ్ధి పొందాలా, పంటలకు కనీస మద్దతు ధర కావాలా, భవిష్యత్తులో ఎలాంటి పథకాలు పొందాలంటే రైతులకు ప్రత్యేక యూనిక్ నెంబర్ తప్పనిసరి. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో ఫార్మర్ రిజిస్ట్రీ పేరుతో వ్యవసాయ రంగాన్ని పూర్తిగా డిజిటలైజేషన్ చేసే ప్రక్రియ మొదలైంది. మనకి ఏపీ, తెలంగాణకు సంబంధించి కూడా ఈ అడుగులు అయితే పడుతున్నాయి. డిజిటలైజేషన్లో భాగంగా ఫార్మర్ రిజిస్ట్రీ పేరుతో ప్రతి రైతుకు యూనిక్ ఐడి తీసుకొచ్చేందుకు ప్రక్రియ అయితే ప్రారంభించారనమాట. 14 అంకెలతో కూడిన ఈ యూనిక్ ఐడిని ఫార్మర్ రిజిస్ట్రీ ప్రక్రియ ద్వారా త్వరలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు అమలు అయితే చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీటి ద్వారా మాత్రమే, ఈ కార్డులు ఉన్నవారికి మాత్రమే అయితే పథకాలు అయితే వస్తాయి. సొంత వ్యవసాయ భూమి కలిగిన పట్టా రైతులకే ఈ యూనిక్ ఐడి జారీ చేస్తారు. ఇందుకోసం రైతులు ముందుగా గ్రామాలను రైతు సేవా కేంద్రాలు వద్ద దరఖాస్తు చేసుకోవాలి. పట్టాదారు పాస్ పుస్తకం లేదా 1B Aadhaar xerox, పట్టాదారు ఆధార్ నెంబర్కు లింక్ అయిన ఫోటోతో పాటు స్వయంగా రైతు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. తదనుగుణంగా యూనిక్ ఐడి అయితే అందజేస్తారనమాట. సో ఈ విధంగా అంటే మనకి ఇంకా ఇంప్లిమెంట్ అయితే అవ్వలేదు. సో ఎలా అయితే అప్లై చేసుకోవాలని చెప్తున్నారు. తొందరలోనే ఇంప్లిమెంట్ అవుద్ది. రైతులందరూ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. అప్పుడు అప్లై చేసుకున్న తర్వాత పిఎం కిసాన్కి సంబంధించి పథకం అయితే వారికి అమలు అవుతుందన్నమాట. లేకపోతే ఈ కార్డు లేకపోతే ఇంక పథకం అయితే వారికి అయితే రాదు. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.